విఫలం చెందాయని సిడబ్ల్యూసీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి విమర్శించారు. పాలమూరు న్యాయయాత్రలో భాగంగా ఆదివారం దాన్వాడలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డితో కలిసి మాట్లాడారు. గత 10 ఏళ్లుగా రాష్ట్రంలో బీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి జీవో 69 అమలు చేసి నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం చేపట్టాలని అన్నారు.
ఎవరైతే గత 10 సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారో, ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్లకు సమాధానంగా చెప్తున్నా, ఒకవేళ మీరు గనక ఈ 10 సంవత్సరాలలో మన ప్రాంతానికి జీవో 69 ద్వారా సాగునీరు తీసుకొచ్చి నారాయణపేట నియోజకవర్గంలో 35,000 ఎకరాలకు సాగునీరు అందిస్తే మేము ఇవాళ ఈ పాలమూరు న్యాయయాత్ర చేసేటోళ్ళం కాదు. మీరు సాగునీరు అందించడంలో విఫలమైన టీఆర్ఎస్ నాయకులు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కాబట్టి ఇవాళ మేము ఈ నారాయణపేట నియోజకవర్గానికి 35,000 ఎకరాలకి సాగునీరు తెచ్చి న్యాయం చేయాలి కాబట్టి ఈ పాలమూరు న్యాయయాత్ర చేస్తున్నాము. మనం ఇవాళ ధన్వాడలో ఉన్నాము. ధన్వాడలో ఇందాక మేము గంగమ్మ తల్లి ఆశీర్వాదం తీసుకోనికపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి ముదిరాజు బిడ్డలు అందరూ కూడా కోరడం జరిగింది, మాకు పెద్ద చెరువు దిక్కుగా ఉండేది, పెద్ద దిక్కుగా ఉండే పెద్ద చెరువు ఇవాళ చేపలు లేవు, నీళ్లు లేవు, మాకు ఇబ్బంది అవుతుందనే మాట చెప్పడం జరిగింది. ఇవాళ టీఆర్ఎస్ లో ఉన్న నాయకులు, బీజేపీలో అధికారంలో కేంద్రంలో ఉన్న నాయకులు నిధులు తీసుకొచ్చి పెద్ద చెరువు నింపి ముదిరాజు బిడ్డలకు పెద్ద దిక్కుగా ఉంటే ఇవాళ మేము పాలమూరు న్యాయయాత్ర చేసే అవసరం ఉండేది కాదు. మాకు ఆ బాధ్యత ఉంది. పర్ణికమ్మ ఇందాక చెప్పడం జరిగింది, పెద్ద చెరువుకి శాశ్వతంగా నీళ్లు తీసుకొస్తాము, దాంట్లో ఉన్నటువంటి పూడిక తీసేపిస్తాము, పూడిక తీసేపిచ్చి ముదిరాజులకు ఆసరా ఉండేటట్టుగా చేస్తాము, రైతులకు నీళ్లు ఉండేటట్టుగా చేస్తాము. అక్కడ నీళ్లుంటే మన బోర్లలో నీళ్లు వస్తాయి, తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉంటది, తాగునీటి సమస్య శాశ్వతంగా తీరుస్తామని ఇందాక పర్ణికమ్మ చెప్పింది.